ఏం లేదండి, ఆసక్తి లేదు. బ్రతికి మార్చుకోవాలి, బ్రతికిని దిద్దుకోవాలి, సరి చేసుకోవాలి. ఈ వ్యాధి, ఈ రోగము నన్ను అందరూ అసహించుకుంటున్నారే, ఈ వ్యాధి కలిగి ఉంటే అందరూ ద్వేషిస్తున్నారే, అందరూ ఎడమగా చూస్తున్నారే, ఎవరు పట్టించుకోవడం లేదే, ఎవరు ప్రేమించడం లేదే, ఎవరు అయ్యో అని జాలి పడడం లేదే, నన్ను చూస్తే చాలు అసహించుకుంటున్నారు, చేదరించుకుంటున్నారు కదా, గనుక ఈ వ్యాధి నుంచి నేను విడుదల పొందాలి అని ఆసక్తి ఉంటే నీకు ముప్పై ఎనిమిది సంవత్సరాలు అవసరం అంటారా? వెనక వచ్చినారు బాగుపడి వెళ్ళిపోతున్నారు. ఈరోజు సంఘంలోనికి వచ్చి ఎన్ని సంవత్సరాలు నీకంటే వెనకొచ్చినారు మార్పు చెందుతున్నారు, మారు మనసు పొందుతున్నారు, పాపాలు ఒప్పుకుంటున్నారు, పాపాలు విడిచిపెడుతున్నారు, ఏమండి చీకటి క్రియలు విడిచిపెడుతున్నారు, వారి జీవితాన్ని సరి చేసుకుంటున్నారు. వారు రాకమునిపే నువ్వు మందిరంలో ఉన్నావు, వారు నమ్ముకోక మునిపే నీకు తెలుసు యేసుక్రీస్తు వారు నమ్ముకున్నావు. మార్పేది? ఆసక్తి లేకపోతే జీవితాలు మార్పు చెందావు. ఈరోజు మంచి చేయలేకపోతున్నావు అంటే అర్థమేమిటి? ఇంకా మార్పు చెందలా.